బాలు, ఏమిటి ఏమిటయ్యా గంతులు? ఏమిటిది ఏమిటిది ఏమిటి నువ్వు చేస్తున్నది?
మంచి పాట మంచి సాహిత్యం కదా అని.
అలాగని కళాఖండాలు తీస్తామంటయ్యా ఇంత మంచి పాటని కూనీ చేస్తూ?
లేదండి, వీడు సొంత పైత్యం ఉపయోగించేస్తున్నాడు, వీడు ఇష్టం వచ్చినాడు చేసేస్తున్నాడు.
అదే మన డైరెక్టర్ గారు కంగారు పడిపోతున్నారు. మన పిక్చర్ లో టాప్ హీరో హీరోయిన్ ఉందన్న మంచి స్టెప్స్ అవి లేకుండా ఏమిట్రా నాటు అని.
చెప్పాగా, నేను కంపోజ్ చేసింది వేరు, వీడు చేస్తున్నది వేరు. శాస్త్రీయ నృత్యం నేర్చుకున్న వాళ్ళని పెట్టుకుంటే ఇదిగో ఇట్టాగే మీ పరువు నా పరువు మన టాప్ స్టార్స్ పరువు తీసి పారేస్తారు.
అసలే మంది ప్రెస్టీజియస్ సినిమా, ఒక్క క్లబ్ డాన్స్ కూడా లేదు. ఈ ఒక్క పాటైనా.
వద్దు, కంగారు పడద్దు. అది మనసులో పెట్టుకునే కంపోజ్ చేశాను. ఎలా కంపోజ్ చేశాను గుర్తుందా? చేసి చూపించనా?
హీరో హీరోయిన్ పాత్రలు పవిత్రమైన పాత్రలు కదా అని నేను
పాత్రలు ఔచిత్యాలు మనకెందుకయ్యా? ఇది box office cinema, top stars, డ్యూయెట్లు, ఊటీలు, కొడైకెనాళ్ళు, స్టెప్పులు స్టెప్పులయ్యా.
స్టెప్పులు కావాలయ్యా.
ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి? హీరో హీరోయిన్లు, స్టెప్పులు స్టెప్పులు.
హీరో లేకుండా హీరోయిన్ రెండు ఆవృతాలు సోలోగా.
ఆవులా ఆవులు ఆంబోతులు ఎందుకు సార్, టాప్ స్టార్స్ ఉండగా.
ఆవృతాలండి, ఆవు గేదెలంట.
అవునవును.
బాలు, ముందు టింగ్ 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 ఉంది కదా, హీరో వెనక హీరోయిన్, హీరోయిన్ వెనక హీరో. అమ్మాయిని ఇలా చెట్టు చాటి తీసుకొస్తాడు, మీది మీదకి వస్తాడు. Ding dong ding ding dong ding ding dong ding ding dong ding. Tilt up camera. కింద జరుగుతుంది పైన చూపిస్తాం, కిందే ఉంది పైన చూడండి, చెట్టు చూపిస్తాం.
బ్రహ్మాండం, నోట్ చేసుకో, నోట్ చేసుకో.
తర్వాత తర్వాత
వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే, మా ముద్దు గోవిందుడే, మువ్వా గోపాలుడే. వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే,
మా ముద్దు గోవిందుడే.
అమ్మా, ఇలా డాన్స్ చేస్తే హిట్.
అప్పుడేమైందండి చూడండి, స్క్రీన్ మీద పూల వర్షం, కనక వర్షం, మొత్తం ఇండస్ట్రీ అంతా తెలుసుకోవాలి డాన్స్ పాటలు ఎలా తీయాలో.
బాలు, రేయ్ బాలు, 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 నీకేమైనా పిచ్చి పట్టిందా? పిచ్చికి వెర్రికి కూడా ఒక హద్దుండాలరా. నడి రోడ్డు మీద అలా పూనకం వచ్చిన వాళ్ళ చేస్తూ ఉంటే నలుగురు ఏమనుకుంటారు?
మంచి పాట మంచి సాహిత్యం కాదా అని బాగా చేసి చూపిస్తే అది కాదని నాశనం చేస్తారా?
మంచి చెడ్డలు బాగోగులు వాళ్ళకి తెలియవా? లక్షలు ఖర్చు పెట్టేవాళ్ళు, లక్షలు ఇచ్చి పెట్టుకున్న యాక్టర్స్, ఏది కావాలో చూసుకోవాల్సింది వాళ్ళు. మధ్యలో నీకేంటి?
నేనే కదా చేసి చూపించింది. ఒళ్ళు మండిపోయి పిచ్చి గంతులు బూతు మూముట్లు చేసి చూపిస్తే అదే బాగుందని ఫెంటాస్టిక్ ఓ చియర్స్ చియర్స్ అంటూ. అసలు ఇంత పెద్ద బిరుదులు పేరున్న యాక్టర్సు ఈ పోలీస్ కవాతులు కామక్రీడలు చేయటానికి సిగ్గేదిరా?
నోరు మూసుకుని కాస్త పేరొచ్చేదాకా అణిగి మణిగి వాళ్ళు చెప్పినట్టు చెయ్యి.
ఇక వాడు మొహం చూడను. 24 గంటలు విస్కీలో మునిగి తేలేవాడు. ఒరే ఉద్యోగం ఇప్పించరా అంటే వాడి దగ్గరికి తీసుకెళ్ళినాడు. నువ్వేషు పెద్ద మాస్టర్ గురు తాగుబోతు తాగు. ఇల్లు వచ్చిందా?
మళ్ళీ ఏమొచ్చిందిరా?
ఇవాళ కృష్ణాష్టమి.
అవును, ఏ
చిన్ని కృష్ణుడు నడిచిరావాలని వదిన ఎంత పవిత్రంగా కృష్ణ పాదాలు వేసుకుందో చూడు చూడు. ఆ కృష్ణుడు నడిచి రావాల్సిన దోవలో
అతను రాలేదా?
వచ్చాడు. ఇవాళ పండగ కదా, ఈ అవతారంతో లోపలికి రాలేనని అక్కడే కూర్చున్నాడు. పాపం ఏం తినలేదు కూడా.
నువ్వు ఎందుకు వచ్చావు వదినా?
ఇందా,
నేను ఎక్కువగా ఏం తాగలేదు.
నేనేం అడగలేదే. తీసుకో.
Mummy mummy
Rama,
Good morning aunty.
ఇది చూడు. Kishore అది చూపించు.
ఏం బాబు బాగున్నావా?
బాగున్నాను.
ఈ చదువు.
ఏమిటి శైలు చిన్నపిల్లలాగా?
ఒక్క నిమిషం చిన్న పాప అయినా అనుకో చదువు మమ్మీ.
నాట్యమయు కుమారి శైలజ. నువ్వే చప్పట్లు కొడుతున్నావా?
అసలు నువ్వేం మాట్లాడవేమిటి?
కాస్త మంచినీళ్ళు ఇస్తారా ఆంటీ? ముందు మాట్లాడతాను. మీరు కూడా మాతో పాటు హైదరాబాద్ వచ్చి ఉండాల్సిందా ఆంటీ? ఏం జనం, ఎంత అప్లాజు, ఏం శైలు.
అప్పుడే ఈ బిరుదులు సన్మానాలు ఏమిటయ్యా?
మమ్మీ మమ్మీ
ఇంకా ఓనామాలు కూడా నేర్చుకుంది.
thank you.
దిష్టి తగులుతుందని మీరు అలాగే అంటారండి. ఇంత చిన్న వయసులోనే యారా లావా శేషాసహాలు నేర్చేసుకుందని పేపర్లన్నీ ఎంత పొగిడేసినాయో. ఏం శైలు?
ప్రద్దానికి నన్ను అడుగుతావేమిటి? మనమేదో అబద్ధాలు ఆడుతున్నట్టు.
ఆంటీ, నేను ఎప్పుడైనా అబద్ధాలు ఆడానా? కావాలంటే పేపర్లు చూడండి, మీకే తెలుస్తుంది.
ఇంకా ఉన్నాయా? మమ్మీ, కిషోర్ వాళ్ళ నాన్నగారు నీతో ఏమిటో మాట్లాడాలట.
ఏమిటట?
ఏమిటో మరి, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు మాట్లాడుకోవాల్సిందేమో, చిన్నపిల్లలం మాతో చెప్తారా ఏమిటి?
అసలు పంచభూతములు అనగా భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అని కూడా తెలియకుండా పంచభూతములు ముఖ పంచకమైన చరణంలో పంచభూతాలు అంటే భూతాలు దెయ్యాలు అని అర్థం వచ్చేట్టుగా ఏమైనా చేసావా?
ఆ పేపర్ ఇందులోకి ఎలా వచ్చింది?
చేసావా అని.
వాడెవడు ఫూల్ మమ్మీ, వాడొక్కడు అలా రాశాడు. కిషోర్ పిలిచి చెడామడా వాయించాడు రాస్కెళ్ళి.
బాలు
వాడే బాలకృష్ణ భాగవతారని. ఇది కథక్కు, ఇది భరతనాట్యం, ఇది కథకళి. అన్ని వాడికొక్కడికే వచ్చినట్లు పెద్ద గొప్ప చేసి చూపించాలనుకున్నాడు పిచ్చి తండ్రి.
పేరేమిటన్నావు?
బాలకృష్ణ
బాలకృష్ణ. అన్ని డాన్సులు చేసి చూపించాడా?
ఆ చిన్నప్పుడైతే నేర్చుకునే ఉంటాడులే పాపం. అసలు చూపించడానికి మనిషి నిలబడితేగా ఒకటే తూలిపోవటం, పచ్చి తాగుబోతు. చిచ్చి. అసలు ఎందుకు మమ్మీ అంత సీరియస్ గా అడుగుతున్నావు? అతను అలా రాసినందుక?
అతను అక్కడే ఉన్నాడా?
మేం చూసినప్పుడు ఇంకా బతికే ఉన్నాళ్లే పాపం. కానీ వాడి గురించి మేము విన్నదంతా నిజమైతే ఈ పాటికి పాలకం కూడా అలాగే ఉంది.
నా ఫ్రెండ్ని ఉద్యోగంలో నుంచి తీసేస్తారా? Call the manager, call the manager. రెండు తప్పులు. He has done two mistakes. Number one, మహాకవి, great poet, genius Raghu, my friend, my father, my god. అలాంటి మహాకవికి ప్రూఫ్ రీడర్ ఉద్యోగం ఇచ్చేది, that is number one mistake. Number two, ఆ ఉద్యోగంలో నుంచి కూడా తీసేస్తారా? Proprietor, that is the proprietor. I want to talk to him. Excuse me. Hello, hello, Balu, operator, I want the proprietor, Raghu's friend. రెండు తప్పులమ్మా. Yes done two mistake,
Balu, Balu, ఏమిటది? నా మాట విను. ఏమిటి న్యూసెన్స్ ఇక్కడ? పద, నువ్వు బయట పద, నువ్వు బయట పదవయ్యా. నా మాట విను, బయట పదవయ్యా, నువ్వు బయట పద.
two mistakes, రెండు తప్పులు you done.
ఏమిటది?
వన్, మహాకవి నా ఫ్రెండ్ రఘు ప్రూఫ్ రీడర్. పంచేంద్రియాలనే కాదు ప్రపంచాన్నే రాయిలా నిలిపేవాడు ఋషి, రాయిలా పడి ఉన్న ప్రపంచాన్ని అహల్యగా మలిచేవాడు మనిషి. Written by my friend Raghu, great poet అయ్యా, గ్రేట్ పోయట్, ప్రూఫ్ రీడర్. నా ఫ్రెండ్ని ఉద్యోగం తీసేస్తారా?
ఒరేయ్, ఏమిట్రా ఇది? I'm sorry sir.
వీడు రెండు మిస్టేకులు చేశాడు రా.
సర్లేరా, రారా.
ఉండరా ఉండరా ఉండరా. ఫస్ట్ మిస్టేక్ కి రఘు కాలు పట్టుకుని, సెకండ్ మిస్టేక్ కి రఘుని ఎడిటర్ చేయాలరా.
ఒరేయ్, సర్లే పదరా, చేస్తారులేరా.
నీకోసమే మాట్లాడుతున్నా. రే, రెండు తప్పులు చేశాడు రా.
సర్లేరా, చేస్తే చేస్తాడులే,
నిన్ను ఎడిటర్ చేయాలని చెప్తే ఉండరా.
చేస్తారు రారా.
రేయ్.
బాలు.